ఓం శాంతి. ఫిబ్రవరి 15వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ముళ్లను పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. తండ్రికి ముళ్లపై కూడా ప్రేమ ఉంది, పుష్పాలపై కూడా ప్రేమ ఉంది. ముళ్లనే పుష్పాలుగా తయారు చేసే శ్రమను చేస్తారు. ప్రశ్న: ఏ పిల్లలలో జ్ఞానధారణ జరుగుతుందో వారి గుర్తులను వినిపించండి. జవాబు: జ్ఞానధారణ జరిగే పిల్లలు అద్భుతం చేసి చూపిస్తారు. వారు తమతో పాటు ఇతరుల కళ్యాణము చెయ్యకుండా ఉండలేరు. బాణం తగిలినట్లయితే నిర్మోహులుగా అయ్యి ఆత్మిక సేవలో లగ్నమవుతారు. వారి అవస్థ ఏకరసంగా, నిశ్చలంగా మరియు స్థిరంగా ఉంటుంది. వారెప్పుడూ తెలివి తక్కువ పని చెయ్యరు. ఎవ్వరికీ దుఃఖమునివ్వరు. అవగుణాల రూపీ ముళ్లను తొలగించుకుంటూ ఉంటారు. ఓం శాంతి. తండ్రి అతి పెద్ద లివర్ గడియారమని పిల్లలకు తెలుసు. ముళ్లను పుష్పాలుగా తయారు చేసేందుకు పూర్తి ఖచ్చితమైన సమయంలో వస్తారు. ఒక్క సెకండు కూడా తక్కువ ఎక్కువ ఉండదు. కొంచెం వ్యత్యాసం కూడా రాదు. ఈ సమయంలో కలియుగ ముళ్ళ అడవి ఉందని అత్యంత మధురమైన పిల్లలకు తెలుసు. కనుక పుష్పాలుగా అయ్యే వారికి తాము పుష్పాలుగా తయారవుతున్నామని అనుభూతి కలగాలి. మొదట మనమందరము ముళ్ళుగా ఉండేవారము. అందులో కొందరు చిన్న ముళ్ళు, కొందరు పెద్ద ముళ్ళుగా ఉండేవారము. కొందరు చాలా దుఃఖాన్నిస్తే కొందరు తక్కువ దుఃఖాన్ని ఇస్తారు. ఇప్పుడు తండ్రికి అందరి పట్ల ప్రేమ ఉంది. ముళ్లపైన ప్రేమ ఉంది, పుష్పాలపైన ప్రేమ ఉందని మహిమ కూడా ఉంది. మొదట ఎవరిపై ప్రేమ ఉంది? తప్పకుండా ముళ్లతోనే ప్రేమ ఉంటుంది. ఎంతటి ప్రేమ ఉందంటే శ్రమ చేసి వారిని ముళ్ల నుండి పుష్పాలుగా తయారు చేస్తారు.
వారు వచ్చేది ముళ్ళ ప్రపంచంలోనే. ఇందులో సర్వవ్యాపి అను విషయమే ఉండదు. ఒక్కరిదే మహిమ జరుగుతుంది. ఆత్మకు మహిమ జరుగుతుంది. ఆత్మ శరీరాన్ని ధారణ చేసినప్పుడే పాత్రను అభినయిస్తుంది. శ్రేష్టాచారిగా భ్రష్టాచారిగా ఆత్మయే అవుతుంది. ఆత్మ శరీరాన్ని ధారణ చేసి ఎలాంటి ఎలాంటి కర్మ చేస్తుందో దాని అనుసారము కుకర్మి చెడు కర్మలు చేయు సంస్కారములు గల ఆత్మ, సుకర్మి మంచి కర్మలు చేయు సంస్కారములు గల ఆత్మ అని పిలువబడుతుంది. ఆత్మయే మంచి చెడు కర్మలను చేస్తుంది. సత్యయుగ దైవీ పుష్పాలమా లేక కలియుగ ఆసురీ ముళ్ళుగా ఉన్నామా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. సత్యయుగమెక్కడా, కలియుగమెక్కడా, దైవత్వమెక్కడా, అసురత్వమెక్కడా? ఎంత వ్యత్యాసముంటుంది? ఎవరు ముళ్ళుగా ఉన్నారో వారు స్వయాన్ని పుష్పాలమని చెప్పుకోలేరు. పుష్పాలు సత్యయుగంలో ఉంటాయే గాని కలియుగంలో ఉండవు. ఇప్పుడిది సంగమయుగము. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారు. టీచరు పాఠము చెప్తారు. దానిని రిఫైన్ చేసి తెలపడం విద్యార్థుల పని. పుష్పాలుగా అవ్వాలనుకుంటే స్వయాన్ని ఆత్మగా భావించండి. పుష్పాలుగా తయారు చేసే పరమపిత పరమాత్మను స్మృతి చేసినట్లయితే మీ అవగుణాలు తొలగిపోతాయి. మీరు సతోప్రధానంగా అవుతారని కూడా రాయండి. బాబా వ్యాసాన్ని ఇస్తారు. దానిని సరిచేసి ముద్రించడం పిల్లల పని. అప్పుడు మనుషులందరూ ఆలోచనలలో పడతారు. ఇది చదువు. బాబా మీకు బేహద్ హిస్టరీ జాగ్రఫీని చదివిస్తారు. ఆ పాఠశాలల్లో అయితే పాత ప్రపంచ చరిత్ర భూగోళ శాస్త్రాలను చదివిస్తారు. నూతన ప్రపంచ చరిత్ర భూగోళ శాస్త్రములైతే ఎవరికీ తెలియనే తెలియదు. కనుక ఇది చదువు కూడా అయ్యింది, జ్ఞానము కూడా అయ్యింది. ఏదైనా చీచీ చెడు పని చేయడం అవివేకము. అప్పుడు దుఃఖమునిచ్చే ఈ వికారీ పని చేయరాదని తెలియజేయబడుతుంది. దుఃఖహర్త సుఖకర్త అనేది తండ్రి మహిమ కదా.
ఎవ్వరికీ దుఃఖమివ్వరాదని ఇక్కడ మీరు కూడా నేర్చుకుంటున్నారు. సదా సుఖమునిస్తూ ఉండమని తండ్రి శిక్షణనిస్తున్నారు. ఈ అవస్థ అంత త్వరగా తయారవ్వదు. ఒక్క క్షణములో తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోగలరు. అయితే యోగ్యులుగా తయారవ్వడంలో సమయం పడుతుంది. బేహద్దు తండ్రి ఇచ్చే వారసత్వము స్వర్గరాజ్య భాగ్యమని అర్థం చేసుకుంటారు. పారలౌకిక తండ్రి నుండి భారతదేశానికి విశ్వరాజ్య భాగ్యము లభించిందని మీరు ఇతరులకు అర్థం చేయిస్తారు. మీరందరూ విశ్వానికి అధికారులుగా ఉండేవారు. ఇలా పిల్లలైన మీ లోపల ఖుషి ఉండాలి. ఇది నిన్నటి మాటయే. అప్పుడు మీరు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు. లక్షల సంవత్సరాలని మనుషులంటారు. ఒక్కొక్క యుగము ఆయువు లక్షల సంవత్సరాలని చెప్పడం ఎక్కడా? కల్పమంతటి ఆయువు 5000 సంవత్సరాలని చెప్పడం ఎక్కడా? ఎంత వ్యత్యాసముంది! జ్ఞానసాగరులు ఒక్క బేహదు తండ్రే. వారి నుండి దైవీ గుణాలను ధారణ చేయాలి. ఈ ప్రపంచంలోని మనుషులు రోజురోజుకు తమో ప్రధానంగా అవుతూ పోతారు. అవగుణాలను ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటారు. ఇంతకు ముందు ఇంతటి లంచగొండితనము, కల్తీ, భ్రష్టాచారము ఉండేది కాదు. ఇప్పుడు వృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడు మీరు తండ్రి స్మృతి బలముతో సతోప్రధానంగా అవుతూ ఉన్నారు. కిందకు ఎలా దిగుతారో అలాగే తిరిగి వెళ్ళాలి. మొదట తండ్రి లభించారనే సంతోషం ఉంటుంది. సంబంధం జోడింపబడిన తర్వాతే స్మృతి యాత్ర జరుగుతుంది. ఎవరు భక్తి ఎక్కువగా చేశారో వారి స్మృతి యాత్ర ఎక్కువగా ఉంటుంది. చాలామంది పిల్లలు బాబా స్మృతి నిలవడం లేదని అంటారు. భక్తిలో కూడా ఇలాగే జరుగుతుంది. కథ వినేందుకు కూర్చుంటారు, కానీ బుద్ధి ఇతర వైపులకు పరిగెడుతుంది. వినిపించేవారు గమనించి అకస్మాత్తుగా మేమేమి వినిపించామో చెప్పమని ప్రశ్నిస్తే తికమక పడతారు.
కొందరు వెంటనే చెప్పేస్తారు. అందరూ ఒకే విధంగా ఉండరు. భలే ఇక్కడ కూర్చున్న ధారణ ఏమీ లేదు. ఒకవేళ ధారణ ఉన్నట్లయితే అద్భుతం చేసి చూపిస్తారు. వారు స్వయానికి మరియు ఇతరులకు కళ్యాణము చేయకుండా ఉండలేరు. భలే ఎవరికైనా ఇంట్లో చాలా సుఖము ఉంది, గొప్ప భవనము, కార్లు మొదలైనవి ఉన్నా ఒక్కసారి జ్ఞానబాణము తగిలినట్లయితే ఇక వారు పతితో ఇక మేము ఆత్మిక సేవ చేయాలనుకుంటున్నామని అంటారు. కానీ మాయ చాలా బలశాలి, అలా చేయనివ్వదు. మోహముంటుంది కదా, ఇన్ని భవనాలు, ఇంతటి సుఖమును ఎలా వదలాలి? అరే, మొదట ఇంతమంది ఎవరైతే వచ్చారో వారు గొప్ప గొప్ప లక్షాధికారుల, కోటీశ్వరుల ఇళ్లకు చెందినవారు. అన్నింటినీ వదిలిపెట్టి వచ్చారు. వదిలే శక్తి లేదంటే అది అదృష్టం ఎంత ఉందో చూపిస్తుంది. రావణుని సంకెళ్లలో బంధింపబడి ఉన్నారు. ఇవి బుద్ధికి సంబంధించిన బంధనాలు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, అరే మీరు స్వర్గానికి యజమానులైన పూజ్యులుగా అవుతారు. మీకు 21 జన్మల వరకు ఏ రోగాలు రాకుండా సదా ఆరోగ్యవంతులుగా ఉంటారని తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. మీరు భలే పతి వద్దనే ఉండండి, కేవలం పవిత్రంగా అయ్యి ఇతరులను పవిత్రంగా చేస్తానని అనుమతిని పొందండి. తండ్రిని స్మృతి చేయడం మీ కర్తవ్యం. దీని ద్వారా అపార సుఖము లభిస్తుంది. స్మృతి చేస్తూ చేస్తూ తమోప్రధానము నుండి సతోప్రధానంగా అవుతారు. ఇవి ఎంతగానో అర్థం చేసుకోవలసిన విషయాలు. శరీరము పైన ఏ విధమైన నమ్మకం లేదు. మొదట తండ్రి వారిగా అవ్వండి. వారిలాంటి ప్రియమైన వస్తువు ఇంకేదీ లేదు. తండ్రి విశ్వానికి యజమానులుగా చేస్తారు. ఎంత కావాలంటే అంత సతోప్రధానంగా అవ్వండని అంటారు. మీరు అపారమైన సుఖాన్ని చూస్తారు. బాబా ఈ స్త్రీల ద్వారా స్వర్గద్వారాలను తెరిపిస్తారు.
మాతలపైననే జ్ఞానకలశాన్ని ఉంచడం జరుగుతుంది. బాబా మాతలనే నిమిత్తంగా చేశారు. సర్వస్వము మాతలైన మీరే సంభాళన చేయండి. ఇతడి ద్వారా కలశమును ఉంచారు కదా. అక్కడ వారు శాస్త్రాలలో సాగరాన్ని చిలికినప్పుడు అమృత కలశము వెలువడినట్లు దానిని లక్ష్మికి ఇచ్చినట్లుగా రాశారు. బాబా మాతల ద్వారా స్వర్గద్వారాలను తెరుస్తున్నారని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మరి మనమెందుకు బాబా నుండి వారసత్వాన్ని తీసుకోరాదు? విజయమాలలో కూర్చబడి మహావీరులుగా ఎందుకు అవ్వరాదు? బేహద్ తండ్రి పిల్లలను తన ఒడిలోకి ఎందుకు తీసుకున్నారు? స్వర్గానికి అధిపతులుగా తయారు చేసేందుకు. ఒక్కసారిగా ముళ్ళ వంటి వారికి కూర్చొని శిక్షణను ఇస్తారు. ముళ్లపైన కూడా ప్రేమ ఉన్నట్లే కదా. అందుకే కదా వారిని పుష్పాలుగా తయారు చేస్తున్నారు. తండ్రిని పతిత ప్రపంచము మరియు పతిత శరీరంలోకే పిలుస్తారు. నిర్వాణధామమును వదిలి ఇక్కడికి రమ్మంటారు. తండ్రి చెప్తున్నారు, డ్రామానుసారము నేను ముళ్ళ ప్రపంచంలోకే రావలసి ఉంటుంది. కనుక తప్పకుండా ప్రేమ ఉన్నట్లే కదా. ప్రేమ లేకపోతే పుష్పాలుగా ఎలా తయారు చేస్తారు? ఇప్పుడు మీరు కలియుగి ముళ్ళ నుండి సత్యయుగి దైవి సతోప్రధాన విశ్వాధికారులుగా అవ్వండి. ఎంతో ప్రేమతో అర్థం చేయించడం జరుగుతుంది. కుమారి పుష్పము వంటిది కనుక వారి అందరూ వారి చరణాలపై పడతారు. ఆమె ఎప్పుడు ముల్లుగా పతితంగా అవుతుందో అప్పుడు అందరికీ తల వంచి నమస్కరించాల్సి వస్తుంది. కనుక ఏం చేయాలి? పుష్పము పుష్పముగానే ఉండాలనుకుంటే సదా పుష్పముగా అవుతుంది. జన్మ భలే వికారాల నుండి తీసుకున్నా కుమారి అయితే నిర్వికారిగా ఉంటుంది కదా. సన్యాసులు కూడా వికారాల నుండి జన్మ తీసుకుంటారు కదా. వివాహం చేసుకుని మళ్ళీ ఇల్లు వ్యవహారాలను వదిలి వెళ్ళిపోతారు. అయినా వారిని మహాత్మా అని అంటారు. ఆ సత్యయుగ విశ్వానికి అధిపతులైన ఆ మహాత్ములెక్కడా? దేవతలు. ఈ కలియుగ మహాత్ములెక్కడా? అందుకే మీరు కలియుగ ముళ్ళ లేక సత్యయుగ పుష్పాల, భ్రష్టాచారుల లేక శ్రేష్టాచారుల అనే ప్రశ్న రాయమని బాబా చెప్తారు.
ఇది భ్రష్టాచారీ ప్రపంచము. ఇప్పుడిది రావణ రాజ్యము, ఇది ఆసురీ రాజ్యము, రాక్షస రాజ్యమని అంటారు. కానీ స్వయాన్ని అలా ఎవ్వరూ భావించరు. పిల్లలైన మీరు యుక్తితో ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా తాము కామ, క్రోధము, లోభము గలవారమని అర్థము చేసుకుంటారు. ప్రదర్శనలో కూడా ఈ విధంగా రాసినట్లయితే వారికి తాము కలియుగ ముళ్ళుగా ఉన్నామనే భావన కలుగుతుంది. ఇప్పుడు మీరు పుష్పాలుగా అవుతున్నారు. బాబా అయితే సదా పుష్పమే. శివబాబా ఎప్పుడూ ముల్లుగా అవ్వరు. మిగిలిన వారందరూ ముళ్ళుగా అవుతారు. ఆ పుష్పము చెప్తున్నారు, మిమ్మల్ని కూడా ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తాను. మీరు నన్ను స్మృతి చేయండి. మాయ ఎంత ప్రబలమైనది! మరి మీరు మాయకు చెందిన వారిగా అవుతారా? తండ్రి మిమ్మల్ని తమ వైపు ఆకర్షిస్తారు. మాయ తన వైపు ఆకర్షిస్తుంది. ఇది పాత చెప్పు. ఆత్మకు మొదట నూతన చెప్పు అంటే శరీరము లభిస్తుంది. తర్వాత అది మళ్ళీ పాతదవుతుంది. ఈ సమయంలో అన్ని చెప్పులు తమో ప్రధానంగా ఉన్నాయి. నేను మిమ్మల్ని ముఖమల్ చెప్పులుగా తయారు చేస్తాను. అక్కడ ఆత్మ పవిత్రంగా ఉండే కారణంగా శరీరము కూడా ముఖమల్దిగా ఉంటుంది. ఏమాత్రము లోపముండదు. ఇక్కడైతే చాలా లోపాలున్నాయి. అక్కడి రూపురేఖలు ఎంత సుందరమైనవిగా ఉన్నాయో చూడండి. ఆ రూపురేఖలతో కూడిన చిత్రాన్ని ఇక్కడ ఎవ్వరూ తయారు చేయలేరు. నేను మిమ్మల్ని ఎంత శ్రేష్టమైన వారిగా తయారు చేస్తానని తండ్రి కూడా ఇప్పుడు చెప్తున్నారు. గృహస్థంలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా అవ్వండి. ఇక జన్మ జన్మాంతరాల నుండి ఆత్మకు పట్టిన తుప్పును తొలగించుకునేందుకు యోగాగ్ని అవసరము. ఇందులో పాపాలన్నీ భస్మమైపోతాయి. మీరు సత్యమైన బంగారంగా అవుతారు. నన్నొక్కరినే స్మృతి చేయండని తుప్పును తొలగించుకునే మంచి యుక్తిని తెలియజేస్తారు. మామేకం యాద్ కరో, నన్నొక్కరినే స్మృతి చేయండి. మీ బుద్ధిలో ఈ జ్ఞానముంది. ఆత్మ కూడా చాలా చిన్నది. ఒకవేళ పెద్దదైతే ఈ శరీరంలో ప్రవేశించలేదు.
ఎలా చేస్తుంది? ఆత్మను చూసేందుకు డాక్టర్లు చాలా తలలు బద్దలు కొట్టుకుంటారు, చాలా శోధిస్తారు, కానీ కనిపించదు. సాక్షాత్కారం అవుతుంది. కానీ సాక్షాత్కారము వల్ల ఏ విధమైన లాభం కలగదు. మీకు వైకుంఠం సాక్షాత్కారం అయిందనుకోండి, దానివల్ల లాభమేముంది? వైకుంఠవాసులుగా అయితే ఈ పురాతన ప్రపంచము సమాప్తమైనప్పుడే అవుతారు. దీని కొరకు మీరు యోగాన్ని అభ్యాసం చేయండి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మొదట ముళ్లపైననే ప్రేమ ఉంటుంది. అందరికంటే ఎక్కువ ప్రేమ సాగరులు తండ్రి. పిల్లలైన మీరు కూడా మధురంగా అవుతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మ అని భావించి భాయి భాయి దృష్టితో చూసినట్లయితే వికారి ఆలోచనలు పూర్తిగా తొలగిపోతాయి. సోదర సోదరీ సంబంధంతో కూడా బుద్ధి చంచలమవుతుంది. అందువల్లనే భాయి భాయిగా చూడండి. అక్కడైతే శరీరమే లేదు. ఇక శారీరక భావము వచ్చేందుకు లేక మోహము కలిగేందుకు అవకాశమే లేదు. తండ్రి ఆత్మలనే చదివిస్తారు. కనుక మీరు కూడా స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ శరీరము వినాశి, దీనిపై మనస్సునేం పెట్టాలి? సత్యయుగంలో శరీరముపై ప్రీతి ఉండదు. మోహముపై విజయం పొందిన రాజు కథను విన్నారు కదా. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి మరొక శరీరాన్ని తీసుకుంటుందని, పాత్ర లభించింది, ఇక మోహాన్ని ఎందుకు ఉంచుకోవాలని చెప్పాడు. అందుకే తండ్రి కూడా చెప్తున్నారు, గమనముతో ఉండండి. తల్లి మరణించినా భార్య మరణించినా సంతోషంగా ఉండండి, హల్వా తినండి. ఎవరు మరణించినా మేము ఏడవమని ప్రతిజ్ఞ చేయండి. మీరు మీ తండ్రిని స్మృతి చేయండి. సతోప్రధానంగా అవ్వండి. సతోప్రధానులుగా అయ్యేందుకు మరో మార్గము లేదు. పురుషార్థము ద్వారానే విజయమాలలోని మణులుగా అవుతారు. పురుషార్థము ద్వారా ఎలా అవ్వాలనుకుంటే అలా అవ్వగలరు. కల్పక్రితము ఎవరెంతగా పురుషార్థము చేశారో వారిప్పుడు కూడా అంతే చేస్తారని తండ్రి చెప్తున్నారు.
తండ్రి పేదల పెన్నిధి. దానం కూడా పేదలకే ఇవ్వబడుతుంది. నేను కూడా సాధారణ తనువులోకే వస్తానని తండ్రి స్వయంగా చెప్తున్నారు. పేదవారిలోనూ రారు, షావుకార్లలోనూ రారు. పిల్లలైన మీరే తండ్రిని తెలుసుకున్నారు. మిగిలిన ప్రపంచమంతా వారిని సర్వవ్యాపి అని అనేస్తుంది. తండ్రి ఎలాంటి ధర్మాన్ని స్థాపన చేస్తారంటే అక్కడ దుఃఖానికి నామరూపాలు కూడా ఉండవు. భక్తి మార్గంలో మనుషులు ఆశీర్వాదాలను వేడుకుంటారు. ఇక్కడైతే కృప చూపించే విషయమేదీ లేదు. ఎవరి ముందు తల వంచి నమస్కరిస్తారు? తండ్రి బిందువు కదా. పెద్ద వస్తువుగా ఉంటే తల వంచి నమస్కరించవచ్చు. చిన్న వస్తువుగా ఉంటే అలా నమస్కరించలేరు, చేతులు జోడించలేరు. భక్తి మార్గం యొక్క ఈ గుర్తులన్నీ అదృశ్యమైపోతాయి. చేతులు జోడిస్తే అది భక్తి మార్గమైపోతుంది. ఇంట్లో సోదరీ సోదరులు ఉంటే వారేమైనా చేతులు జోడించి నమస్కరించుకుంటారా? వారసునిగా చేసుకునేందుకే పుత్రుడు కావాలని వేడుకుంటారు. పుత్రుడు యజమాని అయ్యాడు కదా. కనుక తండ్రి పిల్లలకు నమస్కారం చేస్తారు. తండ్రైతే పిల్లలకు సేవాధారి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, వినాశీ శరీరముపై మీరు మనసును లగ్నము చేయరాదు. మోహజీతులుగా అవ్వాలి. ఎవరు శరీరాన్ని వదిలినా మేమెప్పుడూ ఏడవమని ప్రతిజ్ఞ చేయండి. రెండో పాయింట్, తండ్రి సమానంగా మధురంగా అవ్వాలి. అందరికీ సుఖాన్ని ఇవ్వాలి, ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. ముళ్లను పుష్పాలుగా చేసే సేవను చేయాలి. స్వకళ్యాణము మరియు ఇతరుల కళ్యాణమును చేయాలి. వరదానము, శుభ చింతన ద్వారా నెగటివ్ని పాజిటివ్లోకి పరివర్తన చేసే శుభచింతక భవ. వివరణ, సదా సమర్థంగా ఉండేందుకు కేవలం రెండు శబ్దాలను మాత్రం గుర్తుంచుకోండి, శుభచింతన మరియు శుభచింతకులు.
శుభ చింతన ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేయగలరు. శుభ చింతన మరియు శుభచింతక్ ఈ రెండిటికి పరస్పరములో సంబంధముంది. శుభచింతన లేకుంటే శుభచింతకులుగా కూడా అవ్వలేరు. వర్తమాన సమయంలో ఈ రెండు విషయాలపై అటెన్షన్ ఉంచుకోండి. ఎందుకంటే చాలా సమస్యలు ఎలా ఉన్నాయంటే జనులు మాటల ద్వారా అర్థం చేసుకోలేరు. కానీ శుభచింతకులుగా అయ్యి వైబ్రేషన్లనిస్తే మారిపోతారు. స్లోగన్: జ్ఞానరత్నాలతో, గుణాలు మరియు శక్తులతో ఆడుకోండి, మట్టితో ఆడుకోకండి. ఓం శాంతి.